గవర్నమెంట్ ఉద్యోగి, పంచాయతీ సెక్రటరీ, చిన్న ఉద్యోగి, గ్రామీణ స్థాయి ఉద్యోగి బలైండు నిన్న కాక మొన్న కలెక్టర్ సస్పెండ్ చేసిండు. అంటే కాంగ్రెస్ పాలనలో అక్రమాలు జరుగుతున్నాయి అనే దానికి ఇదే చిన్న ఉదాహరణ, చిన్న బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ బేస్మెంట్ కట్టకున్నా కూడా బేస్మెంట్ లెవెల్ కట్టినామని చెప్పి మన్ బిల్లులు మంజూరు తీసుకుంటే ఇవాళ మీ మీ ఆకాంక్షకు, మీ ఆశలకు మీరు చేయకు పనులు చేయకుండా డబ్బులు తీసుకున్న తీసుకోవాలనే ఆకాంక్షలకు ఒక ప్రభుత్వ ఉద్యోగి బలైండు. ఇవాళ ఆయన సర్వీస్ డౌన్ అవుతుంది. ఆయనకు ఆయనకు వచ్చే
లేడీ లేడీ ఆమె ఆమె లేడీ లేడీ
మహి మహిళ
ఆమె అమ్మాయి ఇవాళ సస్పెండ్ అయింది.
పుష్పల.
పుష్పలత.
సెక్రటరీ పుష్పలత అనే ఇవాళ సస్పెండ్ గురి సస్పెన్షన్ గురైంది. అంటే గ్రామాలలో కాంగ్రెస్ కార్యకర్తలు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి ప్రజలందరూ ఆలోచిస్తుర్రు. వారు టైం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెడతారు. అది దానికి రెడీగా ఉన్నారు ప్రజలు, ఓటర్స్ అందరూ. దీన్ని మీరు అధినాయకులు గమనించుకోవాలి. దీని ద్వారా ప్రెస్ మీట్ ద్వారా మేము మీకు విన్నవించుకుంటున్నాం.